నమస్తే. శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్త పాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ మహానందాంగనాఢింబకున్ అని పోతనామాత్యులు వారి శ్రీమదాంధ్ర మహాభాగవత అనువాద రచనలో తొలి తొలుత వారు చెప్పినటువంటి పద్యం ఇది, ప్రార్థనా శ్లోకం. ఇందులో ఉన్నటువంటి మూడో పాదంలో మనము క్రిందటి వారు తెలుసుకున్నాము. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్ అంటే అనేక కోటి బ్రహ్మాండ నాయక అన్న మరొక పర్యాయ పదం వస్తోంది. దానిని వీరు ఎలా రాశారు అని ఇది విని పెద్దలు చెప్పారనమాట. దీన్ని తాత్పర్యంతో ఇంకా వివరంగా చెప్పు, పదాలను బాగా విడగొట్టి చెప్తున్నావు అని. అందుకని ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళీ వారికి నమస్కారాలు. శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్. కైవల్యము అంటే కేవలము ఉండేటటువంటి స్థితి కైవల్యము. కేవలము ఏమిటి ఉండేటటువంటి స్థితి? శ్రీ అని ఉంది. సాధారణంగా శ్రీ అనేది మొదటి అక్షరంతో మొదలు పెడతారు పద్యాలు రాయడానికని, అది ఒక పరంపర. అలా అనుకున్నాము. అనుకుంటే కేవలము ఉండేటటువంటి స్థితి కాదు, శ్రీ మాత్రమే ఉండేటటువంటి స్థితి, శ్రేయము మాత్రమే ఉండేటటువంటి స్థితి అని. కానీ కైవల్యము అంటే కేవలము పరమాత్మ మాత్రమే ఉండేటటువంటి స్థితి, స్థానము, పదము, పదవి ఇత్యాది వస్తు అది. సో కైవల్యము అంటే కేవలము పరమాత్మ మాత్రమే ఉండేటటువంటిది. అటువంటి స్థితిని చేరుకోవడానికి నేను చింతిస్తున్నాను, చింతన చేస్తున్నాను అంటే ఆలోచన చేస్తున్నాను, సంకల్పిస్తున్నాను. ఈ భాగవతం ఎందుకు రాస్తున్నాను అంటే ఇంకా పరమాత్మమయం అయిపోవాలి నా ఆలోచన, చింతన, కార్యము అన్ని, వేరే అన్య భావన వద్దు అని. దీనికి విపరీతంగా మనం చూసుకుంటే కాశీఖండం చదువుదాం మొదలు పెడదామని చూశానన్నమాట శ్రీనాథుల వారిది. కాశీఖండము వారు సుమారు డెబ్బై పద్యాలు ఎవరికైతే అంకితం ఇవ్వదలుచుకున్నారో ఆ ఫలానా రెడ్డి, వాళ్ళ తాతగారు, వాళ్ళ కొడుకు, వాళ్ళకి ఎంతమంది మనవాళ్ళు, ఇవి అవి వాళ్ళ స్థుతి చేయడంలో అయిపోయింది పాపం. అసలు ప్రథమాంశ ఆశ్వాసం మొదలుపెట్టే ముందు డెబ్బై పద్యాలు. అందుకని వీరు అలా కాకుండా వీరేం చేశారంటే ఆ కేళి శ్రీకైవల్య పదము మాత్రమే చేరుకోవడానికని నా సంకల్పం అని అన్నారు. అదండి భాగవతం, అదండి పోతనామాత్యులు వారంటే. శ్రీ కైవల్య పదము చేరుటకై చింతించదను. తద్వారా మనకు కూడా చెప్తున్నది ఏమిటంటే భాగవతం ఎందుకు చదవాలి అంటే ఇంకా వేరే అన్య చింతన లేకుండా ఉండడానికి అని. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి. నమస్కారం.